అందరికీ నమస్కారం అండి. ప్రముఖ రాజకీయ వ్యూహకర్త, జనసురాజ్ పార్టీ అధ్యక్షుడు ప్రశాంత్ కిషోర్కి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి మధ్య ఉన్న గొడవ ఏమిటి? ఎప్పుడో రేవంత్ రెడ్డి 3 సంవత్సరాల క్రితం చేసిన వ్యాఖ్యల్ని ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నారు? తద్వారా ఏమి లాభం పొందాలని ఆయన ప్రయత్నిస్తున్నారు? బీహార్లో ఏం జరగనుంది? బీహార్లో ఉన్న ప్రధాన వలసలకి కారణం ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకొన్ని రోజుల్లో బీహార్లో ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. బీహార్లో ప్రధాన పార్టీలైన జేడీయూ, ఆర్జేడీ, బీజేపీ, కాంగ్రెస్, జనసురాజ్ ప్రధానంగా ఇవి ఉన్నాయి. కానీ ఏవి కూడా పూర్తి స్థానాల్లో పోటీ చేయట్లేదు. కాంగ్రెస్ కానీ అది ప్రతిపక్ష కూటమిలో ఉంది. అలాగే బీజేపీ కేంద్రంలో అధికారం ఉన్నా కానీ అక్కడ ఆర్జేడీ, జేడీయూ మీద ప్రధానంగా ఆధారపడి అక్కడ ఉంది. అలాగే ఆర్జేడీ కాంగ్రెస్తో ఉంది. కానీ ఏ ఏ రాజకీయ పార్టీ కూడా పూర్తి 234 స్థానాల్లో, 243 స్థానాల్లో పోటీ చేసే ఏ పార్టీ అక్కడ లేదు. కానీ జనసురాజ్ పార్టీ ప్రశాంత్ కిషోర్ అక్కడ 243 స్థానాల్లో పూర్తి స్థానాల్లో పోటీ చేసే పార్టీ ఏదైనా ఉందంటే ప్రధాన పార్టీలో జనసురాజ్ పార్టీ ఒకటి. ఇప్పుడు జనసురాజ్ పార్టీ అక్కడ పూర్తిగా ప్రాంతీయ పార్టీగా ఉంది. మిగతా ప్రాంతీయ పార్టీలు ఒక పార్టీ కాంగ్రెస్తో ఉంది, మరొక పార్టీ బీజేపీతో ఉంది. ఇక్కడ ప్రధానంగా పూర్తి ప్రాంతీయ పార్టీ ఉన్నది ఏంటంటే జనసురాజ్ పార్టీ. జనసురాజ్ పార్టీ స్లోగన్ ఏంటంటే "Vote for your children education and employment." అది జనసురాజ్ పార్టీ స్లోగన్. ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా రైతుల కోసం పార్టీలు ఏర్పడే స్లోగన్లు చూసాం. కానీ బీహార్లో "Right for your children and employment, education and employment" అనేది ప్రశాంత్ కిషోర్ తీసుకొచ్చారు. ఇది బీహార్లో ఎందుకు తీసుకొచ్చారు? ఏ రాష్ట్రాల్లో అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి, అలాగే బీహార్లో కూడా అక్కడ ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువగా ఉంది. దానివలన వలసలు ఎక్కువ అయిపోయాయి. ఈ జనసురాజ్ పార్టీ ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు కర్ణాటక, మహారాష్ట్ర ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్టేజ్ ఉంది, బీహారు వలసలు వెళ్ళే విధంగా ఉంది. బీహార్ని కూడా వలసలు నిర్మూలించి పక్క రాష్ట్రాల వాళ్ళు బీహార్కే రావాలి అని జనసురాజ్ పార్టీ ఒక మెయిన్ కాన్సెప్ట్ అది. ఇప్పుడు వలసలకి మనం పక్కకి వెళ్తున్నాం, అక్కడ మాటలు పడుతున్నాం, బీహారీ బీహారీ అని ఒక మాటలు పడుతున్నాం. దాని నుంచి మనం వైద్యులకు పక్కకు రావాలి, మనమే ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్టేజ్కి రావాలి అని జనసురాజ్ పార్టీ అధ్యక్షుడు ప్రశాంత్ కిషోర్ ఆ పార్టీ 18 నెలలు అక్కడ ఆ రాష్ట్రంలో పాదయాత్ర చేసి గత 2024 అక్టోబర్ 2న పార్టీ పెట్టారు.
అయితే ఇప్పుడు ఎన్నికలు రానున్నాయి. మరోసారి అక్కడ ప్రాంతీయ తత్వానికి అవకాశం ఉందా బీహార్లో? రేవంత్ రెడ్డి ఎప్పుడో 3 ఏళ్ల క్రితం అన్నమాటని ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఎందుకు తట్టి లేపుతున్నాడు అనేది ఇక్కడ చర్చ నడుస్తుంది. 2022లో అక్కడ టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ తమ రాజకీయ స్ట్రాటజిస్ట్గా ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చింది. అయితే గతంలో ఎప్పుడు కూడా కేసీఆర్ 2018 ఎన్నికలకి వెళ్ళినప్పుడు కానీ ఎవరూ లేరు. 2022లోనే అప్పటికి 9 సంవత్సరాలు గవర్నమెంట్ ఏర్పడింది కాబట్టి ప్రజలు ఎంతో కొంత వ్యతిరేకత ఉండిద్ది. అదిగాక 2019లో జగన్మోహన్ రెడ్డికి ప్రశాంత్ కిషోర్ ఎన్నికల అడ్వైజ్గా ఉన్నాడు. అది పూర్తిగా సక్సెస్ అయింది. ఆ తర్వాత అదే బాటలో కేసీఆర్ కూడా ఆయన తీసుకొచ్చారు. అయితే దీనిపై అప్పటి పిసిసి అధ్యక్షుడు, కాంగ్రెస్ ఎంపీ రేవంత్ రెడ్డి ఒక వ్యాఖ్య చేశారు. కేసీఆర్కి భయం పుట్టుకుంది, అందుకే బీహార్ అతన్ని తీసుకొచ్చాడు అని అన్నారు. ఆ తర్వాత ఎన్నికలు అయిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయినాక చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ బీహార్ వాళ్ళని తట్టి లేపుతున్నాడు. ఒక ప్రాంతీయ చిచ్చుగా అతను లేపే ప్రయత్నం చేస్తున్నాడు. మరి అది అక్కడ ఎంతవరకు సక్సెస్ అయిద్దా అనేది చూడాలి. ఏమన్నాడు రేవంత్ రెడ్డి? ఏమన్నాడు? బీహార్ డిఎన్ఏ కంటే తెలంగాణ డిఎన్ఏ మెరుగు. నువ్వు ఎన్నికలకు ముందు ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చినా కానీ ఇది తెలంగాణ డిఎన్ఏ బీహార్ డిఎన్ఏ కంటే ఎక్కువగా ఆలోచిస్తుంది అని ఒక మాట అన్నాడు రేవంత్ రెడ్డి. దాన్ని ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ తట్టి లేపుతున్నాడు బీహార్లో. బీహార్లో ఏమన్నాడు? ఎక్కడేమన్నాడు రేవంత్ రెడ్డి? బీహార్ the labour work అన్నాడు. ఆ విషయాన్ని ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ సోషల్ మీడియా వేదికగా రేవంత్ రెడ్డిని 2028 ఎన్నికల్లో ఎట్టైనా ఓడిస్తాను, బీహార్ వాడు దెబ్బ చూపిస్తాను, నిజమైన బీహార్ వాడు ఏంటో చూపిస్తాను, బీహార్ వాడు ఎందుకు తక్కువ, మీ తెలుగు తెలంగాణ వాడి డిఎన్ఏ ముందు బీహార్ వాడు ఎందుకు తక్కువ అంటూ మరోసారి తన ఎన్నికల స్ట్రాటజిస్ట్లో ఏవైతే వాడతాడో అలా ఒక్క పదాన్ని రేవంత్ రెడ్డి అన్న ఒక పదాన్ని ఇప్పుడు బీహార్లో ఉపయోగిస్తున్నాడు. బీహార్లో ఎన్నికల ప్రచారానికి కాంగ్రెస్ తరఫున సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళినా కానీ సీఎం రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనల్ని ఇట్ట అన్నాడు, అధికారంలోకి వచ్చాక ఇంకా వర్కర్ కూలీ అని అన్నాడు బీహార్ వాళ్ళని, అక్కడికి వస్తే తంతారు, వెంటబడి కొడతారు అంటూ వ్యాఖ్యలు చేశాడు. ఈరోజు ఒక మీడియా వేదికగా ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డిని ఓడిస్తాము వచ్చే ఎన్నికల్లో, అతను చాలా పార్టీలు మారి ఈ స్టేజ్కి వచ్చాడు, అందరూ కలిసి అతనికి అన్ని పార్టీల్లో ఉన్న అతని అభిమానులు కొంతమంది సపోర్ట్ చేయటం వల్లే బతికి బయటపడ్డాడు 65 సీట్లతోటి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ అధికారంలో రానివ్వను, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయను, రేవంత్ రెడ్డిని గద్దె దించుతాను, ఇది బీహార్ రోడ్ దెబ్బ, ఎలా ఉంటుందో చూస్తారు అంటే వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే బీహార్లో ఏది కూడా పూర్తి స్థాయిలో ప్రాంతీయ ఆధారంగా ఉన్న పార్టీ ఇప్పుడు దాకా లేవు. అవి బీజేపీ చేతుల్లోనే, కాంగ్రెస్ చేతుల్లో ఉన్నాయి. అక్కడ ఉన్న శూన్యతని జనసూరాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ పట్టుకున్నాడు. మనం ఎప్పుడూ వలసలు వెళ్తున్నాం, మనమే ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి తీసుకొని రావాలి బీహార్ని అంటూ అక్కడ ఉన్న ప్రధానమైన లోపాన్ని ఆయన పట్టాడు. మిగతా పార్టీలు రైతులు కానీ ఏ ఉంటాయి, కానీ ప్రశాంత్ కిషోర్ అక్కడ ఉన్న లోపాన్ని ఎత్తి చూపి మనం ఎట్టైనా ఈ విద్యలో మనం అడుగు వేయాలి, విప్లవాత్మకమైన మార్పులు తేవాలి. అందుకే తన పార్టీ సింబల్ కూడా స్కూల్ బ్యాగ్. ఎవరైనా అన్నదాతలకి సంబంధించి, రైతుకు సంబంధించి వ్యవసాయం ఎట్లాంటి తీసుకుంటారు. ఆయన స్కూల్ బ్యాగ్ ఆయన పార్టీ సింబల్లో పెట్టుకున్నాడు. ఎందుకంటే బీహార్ వెనకబడటానికి కారణం మెయిన్ అక్కడ ఎడ్యుకేషన్ లేకపోవటమే. అందుకే ఆయన అదే బీహార్లో స్కూల్ బ్యాగ్ ఎన్నికల సింబల్గా తను తీసుకున్నాడు. ఇప్పుడు కూడా అక్కడ ఉన్న ప్రాంతీయతత్వాన్ని లేపి తద్వారా రేవంత్ రెడ్డి అన్న మాటలు అన్నారు, బీహారీ వర్కర్ కూలి పనులు అని అన్నారు అని ఆయన అంటున్నాడు. ఇప్పుడు 2-3 ఏళ్ల క్రితం రేవంత్ రెడ్డి గారు అన్న మాటల్ని ఇప్పుడు తీసుకొచ్చి బీహార్లో ఎన్నికల ప్రయోగం గతంలో ఆయన ప్రయోగించి చూసాం. అలాంటి ప్రయోగాలు ఇప్పుడే మొదలుపెట్టాడు. బీహార్లో ఉన్న రాజకీయ శూన్యతని తను వాడుకుంటున్నాడు. అక్కడున్న ప్రధాన లోపాన్ని ఎత్తి చూపుతున్నాడు. దానికి తోడు రేవంత్ రెడ్డి అన్న మాటల్ని అక్కడ ప్రాంతీయవాదంగా చూసే ప్రయత్నం ఉంది, లేపే ప్రయత్నం ఉంది. రాహుల్ గాంధీని కూడా రేవంత్ రెడ్డితో పాటు తీసుకొచ్చినప్పుడు బీహార్ వాళ్ళని ఇలా అన్నాడు, అలాంటి వ్యక్తిని రాహుల్ గాంధీ తన వెంట పెట్టుకుంటున్నాడు. ఓటు అధికార యాత్రలో తీసుకొచ్చినప్పుడు కూడా, ఎన్నికల ప్రచారంలో కూడా రేవంత్ రెడ్డిని చాలా విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. ఇది ఈరోజు ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యల వెనుక అతని ఉద్దేశం, అతను మాటలు ఇలా ఉన్నాయి. అది బీహార్లో రేపు ఒక నెలలో జరగనున్న ఎన్నికల్లో అది ఏ విధంగా అతనికి ఉపయోగపడుతుంది, బీహార్లో చైతన్యం నింపుతాడా, అతను ఎలాంటి స్ట్రాటజీస్ వేస్తాడు అనేది చూడాలి. ఇదండి వీడియో. ఈరోజు ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన మాటలు వెనుకున్న ఉద్దేశం ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.